AndariSamacharam news ఛానల్కి స్వాగతం. వైఎస్సార్‌సీపీ విస్తృత స్థాయి సమావేశంలో మాజీ ఎమ్మెల్యే రెడ్డి శాంతి గారు చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. చంద్రబాబు చెప్పింది హామీలే కాని చేసింది మోసాలే. వందల బూటకపు హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసిన చంద్రబాబు సూపర్ 6 పేరుతో చూపిన కలలు ఒక్కటైనా నెరవేరిందా? ఉద్యోగాలు వస్తాయన్నారు, ఉద్యోగులే వేదనకు గురైపోతున్నారు. రైతులకు భరోసా అన్నారు, నష్టాల్లో ముంచేశారు. విద్యార్థులు, నిరుద్యోగులు, కార్మికులు ఎవరి నడకలోకి వారు ద్రోహమే. రాష్ట్ర అభివృద్ధి కనుమరుగైపోయింది. అవినీతి పరిపాలనలో మునిగిపోయింది. ఇప్పుడు ఈ మోసాలన్నీ ప్రజలకు చెబుతాం. ప్రతి ఇంటికి వెళ్లి నిజాలు వెల్లడిస్తాం. మళ్లీ జగన్ సీఎం అవుతారని నమ్మకం బలంగా ఉంది. అప్పుడే ప్రజలకి, కార్యకర్తలకి న్యాయం జరుగుతుందని రెడ్డి శాంతి అన్నారు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ కోసం మా AndariSamacharam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
ఉన్నారు. ఇచ్చారంటే ఒక్కరికైనా ఒక రైతు భరోసా? మరి రైతు భరోసా కేంద్రాలు జగనన్న భారతదేశమే కాదు ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా 15,000 పైన రైతు భరోసా కేంద్రాలు ఏర్పరిచి ప్రతి గ్రామంలో నా రైతు సోదరుడు, నా తండ్రి చెప్పాడు, నా తండ్రి నినాదం ఇచ్చాడు, రైతే రాజు అని నినాదం ఇచ్చాడని రైతులు చక్రవర్తిని చేయాలని ఒక రైతు భరోసా కేంద్రాన్ని ఏర్పరిచి విత్తనం ఒక్క గింజ అవసరమైన ప్రతిదీ అందిస్తూ ఆఖరికి పండించిన ధాన్యం ప్రతి ఒక్క గింజ కూడా విక్రయమైనంత వరకు ప్రభుత్వం మీతో ఉంటుంది, ప్రభుత్వం మీకోసం పనిచేస్తుంది, రైతులు చక్రవర్తి చేయడం ధ్యేయం అనేటువంటి జగనన్నకు మరి మనం అందరం కూడా ధన్యవాదాలు తెలియచేయాలి. ప్రతి రైతుకు సున్నా వడ్డీ పథకం అని, ప్రీమియం ఇన్సూరెన్స్ అని, నష్టపరిహారం ఏమైనా జరిగితే వెంట వెంటనే నష్టపరిహారాలు అందిస్తూ మద్దతు ధర, గిట్టుబాటు ధర ప్రతి ఒక్క విషయంలో కూడా రైతు మనకు అన్నం పెట్టేది రైతు. రైతుకి ఎప్పుడు కూడా మోసం చేయకూడదు, రైతుకి న్యాయం చేయాలి, రైతు పట్ల విశ్వసనీయత కలగాలని ఆలోచించిన మహానుభావుడు మన జగనన్న. అవునా కాదా? మరి అలాగా మరి చంద్రబాబు నాయుడు ఏమని హామీ ఇచ్చారు మనకి? మనకేమని హామీ ఇచ్చారు? 20,000 వేస్తామన్నారు. ఇంతవరకు ఒక్క రూపాయిని వేస్తారమ్మా? అతను వచ్చి అప్పటికి ఇప్పుడు రెండోసారి పడిపోవాల్సింది. అంటే ప్రతి ఒక్క రైతుకి రైతు.